బహుజనవాదం అధికారంలోకి రావాలంటే బీసీవై పార్టీని గెలిపించాలన్నారు ఆ పార్టీ రాష్ట్ర నాయకుడు చక్రధర్ గౌడ్. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో అందరికీ టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటామని తెలిపారు. రాష్ట్రంలో బహుజనవాదం పేరు చెప్పుకుని బ్యాగులు నింపుకునే పనిలో ఉన్నారని మండిపడ్డారు. బీసీవై పార్టీ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా పార్టీ అండదండగా ఉంటుందని భరోసానిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని భారత చైతన్య యువజన పార్టీ కార్యాలయంలో చక్రధర్ గౌడ్ ఆధ్వర్యంలో సుమారు 100 మంది ఇతర పార్టీల నాయకులు బీసీవై పార్టీలో చేరారు. ఈ సందర్భంగా చక్రధర్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బహుజన పార్టీలకే వస్తుందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని ప్రజా సమస్యలపై పోరాడతామని తెలిపారు. తనకు అధికారమే కావాలంటే బీఆర్ఎస్లోకి కానీ బీజేపీలోకి కానీ వెళ్లేవాడినని, తన కోసం ఎంతో మంది కార్యకర్తలు వారి పదవులు వదిలిపెట్టి వచ్చారని చెప్పారు. రానున్న ఎన్నికల్లో సాధ్యమైనంత ఎక్కువగా సీట్లు గెలిచే ప్రయత్నం చేస్తామన్నారు.
భారత చైతన్య యువజన పార్టీలో మొన్న జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో నేను హైదరాబాద్లో చేరడం జరిగింది. సరే, అధికార పార్టీలో ఉన్న నేను ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ స్వార్థం అనుకుంటే బీఆర్ఎస్లోకి పోవచ్చు, బీజేపీలోకి పోవచ్చు, ఇతర పార్టీలలోకి పోవచ్చు. కానీ నిర్మాణంలో ఉన్న ఒక బీసీవై పార్టీలోకి వెళ్ళడం అంటే బహుజనవాదం పట్ల నాకున్న చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్న వాళ్ళంతా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో నా కోసం అహర్నిశలు పనిచేసిన వాళ్ళే. దసరా తరువాత పార్టీ ఇంకా గొప్పగా ఆవిర్భవించబోతుంది, ప్రజల్లోకి వెళ్ళబోతుంది. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్లో భారత చైతన్య యువజన పార్టీ అద్భుతంగా మాకు చేతనైన సీట్లు మేము జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ కైవసం చేసుకోబోతున్నాము. ఎక్కువ శాతం ఇది కేసీఆర్ ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యున్సీ కాబట్టి, హేమా హేమీలు పోటీపడ్డ కాన్స్టిట్యున్సీ కాబట్టి దీన్నే మేము ఖచ్చితంగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ గొప్పగా పనిచేసి రాష్ట్రానికి బహుజనవాదం ఎలా ఉందో, ఎంత బలంగా ఉందో ఈ చిన్నకోడూరు మండలం కానీ, నంగునూరు మండలం కానీ, నారాయణరావుపేట మండలం కానీ, సిద్దిపేట అర్బన్ రూరల్ నుంచే మేము చూపించబోతున్నాం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈసారి ఖచ్చితంగా బహుజనవాదులకే రావాలి, బహుజన పార్టీలకే రావాలి, బీసీవైకే రావాలి.